అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను ఒక మంచి రబ్బర్ బ్యాండ్ అయితే మీకు తయారు చేసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇది ఎండిఎఫ్ బేస్ మీద నేను త్రీ డీ డిజైన్ అయితే తయారు చేస్తున్నాను. దానికి కావాల్సింది మనకి హార్ట్ షేప్ కుందన్స్ అండి. మనకి హార్ట్ షేప్లోనే మనకి ఇవి వచ్చేసి సెరామిక్ అనమాట. Ceramic gold heart heart shape kundans. ఇవి వచ్చేసేమో డ్రాప్ అనమాట. డ్రాప్లో మనకి సెరామిక్, మనకి ఇది వచ్చేసేమో రౌండ్ అండి. మనము ఈ రౌండ్ కూడా యూజ్ చేద్దాము. అంతే, మధ్యలోనేమో బేస్ ఉన్న ఒక జర్కన్ అయితే పెట్టేసుకుందాము. చాలా ఈజీగా ఉంటుంది, ఎవరైనా ఈజీగా తయారు చేసుకోవచ్చు అనమాట. మనం ఫస్ట్ అయితే నేను బ్లూ కలర్ గ్లూ అయితే తీసుకున్నానండి. మీరు బీ సెవెన్ థౌజండ్ గ్లూ తీసుకున్నా పర్వాలేదు, అది కూడా చాలా బాగుంటుంది. కాకపోతే మనము కొంచెం ఏదైనా కానివ్వండి, మనము తయారు చేసేటప్పుడు కొంచెం ఓపికగానైతే మనము వాటిని ఇచ్చేయాలన్నమాట. చూసేయండి, నేనైతే ఇలా పెడుతున్నాను. ఇంకొక వీడియోలోనైతే నేను white heart shape కన్ హార్ట్ షేప్ కుందన్స్ తోటి వైట్ సెరామిక్ అండి అది, ఇది గోల్డ్ సెరామిక్ అనమాట. దానితోటి కూడా ఇంకొక డిజైన్ తయారు చేసి చూపిస్తున్నాను. ఇది నేను ఒక ఫ్లవర్ ప్యాటర్న్ లాగా యూజ్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా యూజ్ ఎవరైనా తయారు చేయొచ్చు అనమాట. పెట్టేటప్పుడు సరి చేసుకోగలిగితే ప్రాబ్లం లేదు, లేదు అనుకుంటే మనం మళ్ళీ ఒకసారి అయితే సర్చ్ చేసుకోవాలి. చూడండి, నేనైతే సర్చ్ చేసుకోని అవసరం లేదు, నీట్గా ఉంది. మనము ఇప్పుడు మధ్యలోనైతే గ్లూ పెట్టేసుకుందాము. మీరు గ్లూ అనేది మరి కాస్త ఎక్కువగానే పెట్టుకోండి, ప్రాబ్లం అయితే ఉండదు. దీనికి గ్లూ మాత్రం బాగానే పడుతుంది. ఇలా వన్ బై వన్ అయితే మనం పెట్టేసుకోవాలి. మనం మధ్యలో రౌండ్ రౌండ్ జర్కన్ అయితే పెట్టేస్తున్నాను నేను. అది బేస్ ఉన్నదండి, చూడండి, త్రీ డీ డిజైన్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎవరైనా తయారు చేసుకోవచ్చండి. ఫ్లవర్ ప్యాటర్న్ లాగా అయితే చాలా బాగుంటుంది. చూడండి, మొత్తం కూడా సెరామికే అనమాట. నేను ఇది ఒక డ్రెస్ మీద కానీ నేనైతే తయారు చేశాను. దీని మీద దీనికి బ్యాంగిల్స్ కూడా నేను తయారు చేసుకున్నానండి. సేమ్ మెరూన్ అండ్ మనకి గోల్డ్ కలర్ కాంబినేషన్ అనమాట నా డ్రెస్. దాని మీదకి నేను ఇలా తయారు చేశాను. ఎలా ఉందండి వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే నాకు కామెంట్ చేయండి.